కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో Rajasthan Royals opener Jos Buttler వీరోచిత శతకం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే కేవలం బౌండరీలు బాది సెంచరీ కొట్టడమే ఆ ఇన్నింగ్స్ గొప్పతనం కాదు. అంత భారీ లక్ష్య ఛేదనలో టేలెండర్లను కాపాడుకుంటూ ఆడిన తీరే ఆ ఇన్నింగ్స్కు మరింత అందాన్ని చేకూర్చింది. ఆఖరి మూడో ఓవర్లలో 46 కావాల్సిన సిచ్యువేషన్లో అక్కడి నుంచి ప్రతి బాల్ తనే ఆడాడు. ఒక్క బాల్ కూడా పొరపాటున టేలెండర్ను ఫేస్ చేయనివ్వలేదు, ఎక్కడ వికెట్లు పడిపోతాయేమో అని. ప్రతి ఓవర్ ఆఖరి బాల్కు సింగిల్ తీయడంలో విజయవంతమయ్యాడు. 18, 19 ఓవర్లలో వరుసగా 18, 19 పరుగులు వచ్చాక ఆఖరి ఓవర్లో 9 పరుగులు కావాలి. కేకేఆర్ రసల్ లేదా వరుణ్ చక్రవర్తి అనే డైలమాలో పడింది. కోయిన్సిడెన్స్ ఏంటంటే వీరిద్దరూ అంతకుముందు వేసిన వారి ఆఖరి ఓవర్లలో చెరో 17 పరుగులు సమర్పించుకున్నారు. సో ఇద్దరిలో ఎవరికి ఆఖరి ఓవర్ ఇవ్వాలా అని ఆలోచిస్తున్నారు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ దాదాపుగా రసల్కు ఇవ్వడానికే మొగ్గు చూపేలా కనిపించాడు. కానీ డగౌట్ నుంచి వచ్చిన సూచనలతో బాల్ వరుణ్ చక్రవర్తికి ఇచ్చాడు. తొలి బాల్కే 6 కొట్టి మ్యాచ్ను రాజస్థాన్ వైపు బట్లర్ తిప్పేశాడు. ఆ రకంగా వరుణ్కు బౌలింగ్ ఇవ్వాలని డగౌట్ నుంచి గంభీర్ వేసిన ప్లాన్ ఫెయిల్ అయింది. ఇది టిపికల్ గంభీర్ స్ట్రాటజీ అనుకోవచ్చు. క్రీజ్లో ఉన్న భారీ హిట్టర్కు కట్టుదిట్టమైన స్పిన్తో కళ్ళెం వేయాలనుకోవడం. కేకేఆర్ కెప్టెన్గా ఉన్నప్పుడు ధోనీని ఎలాంటి బౌలింగ్ ఫీల్డింగ్తో కట్టడి చేసేవాడో గుర్తుందిగా. కానీ ఈసారి మాత్రం అది ఫెయిల్ అయింది.